అందరికీ నమస్తే, జై శ్రీరామ్. నేను కళ్యాణ్ శివశక్తి. ఈ మధ్య బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ చేసినటువంటి వాళ్ళందరి మీద కేసులు బుక్ అవడము, ఈ బెట్టింగ్ యాప్స్ అనేటటువంటివి ఇల్లీగలు, వాటిని ప్రమోట్ చేయకండి, యువకుల జీవితాలను నాశనం చేయకండి అనేటటువంటిది బాగా వైరల్ అవుతున్నటువంటి సబ్జెక్టు. బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసిన వాళ్ళందరి మీద కేసులు బుక్ అయినాయి. తర్వాత వాళ్ళకు నోటీసులు వెళ్తున్నాయి. స్లోగా ఒక్కొక్కరిని అరెస్ట్ చేస్తారు అనేటటువంటి ప్రచారం కూడా బాగా జరుగుతుంది. అయితే ఈ బెట్టింగ్ మాఫియా కన్నా భయంకరమైనటువంటి మాఫియా గురించి మాత్రం జనాలు ఎక్కువగా చర్చించుకోవట్లేదు. టీవీ ఛానల్స్ కానీ, రాజకీయ పార్టీలు కానీ, సజ్జనార్ లాంటి ఐపీఎస్ ఆఫీసర్లు కానీ, సోకాల్డ్ మేధావులు, రచయితలు, లాయర్లు, డాక్టర్లు కూడా బెట్టింగ్ మాఫియా కంటే భయంకరమైనటువంటి క్రైస్తవ మత మార్పిడి మాఫియా గురించి మాట్లాడుకోవాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత సమాజంలో ఉంది. ఈ బెట్టింగ్ మాఫియా తర్వాత ఈ మత మార్పిడి మాఫియా, ఇవి రెండు చిన్నప్పుడు మనము మధ్యలో డబ్బా గీసేసి రెండిటికి మధ్య సారూప్యాలు రాసేటోళ్ళం. చిన్నప్పుడు fifth class to tenth class ఎగ్జామ్స్లలో వచ్చేటటువంటి దీనికి దీనికి మధ్య ఉన్నటువంటి సారూప్యాలు కానీ తేడాలు కానీ రాయండి అని చెప్తే రెండు డబ్బాలు గీసి రాసేవాళ్ళం. అసలు బెట్టింగ్ మాఫియా అంటే ఏంటి, మత మార్పిడి మాఫియా అంటే ఏంటిది రాసుకుంటే ఇక్కడ బెట్టింగ్ యాప్ ఒకటి ఉంటుంది. ఇక్కడ యాప్కి బదులుగా christianity లేదా bible ఒకటి ఉంటుంది. ఇక్కడ బెట్టింగ్ యాప్ ప్రమోటర్ ఒకడు ఉంటాడు. హర్ష సాయి అనుకోవచ్చు, రీతు చౌదరి అనుకోవచ్చు, భయ్యా సన్నీ యాదవ్ అనుకోవచ్చు, ఇమ్రాన్ ఖాన్ గారు అనుకోవచ్చు, ఎవడైనా అనుకోవచ్చు. ఇక్కడ బెట్టింగ్ యాప్ ప్రమోటర్ ఉంటాడు. ఇక్కడ ఒక పాస్టర్ ఉంటాడు. వాడు ఎవడైనా వచ్చు, విజయ్ ప్రసాద్ రెడ్డి అవ్వచ్చు, విజయ్ కుమార్ అవ్వచ్చు, అనీ జాన్సన్ గాడు అవ్వచ్చు, కల్వరి సతీష్ గారు అవ్వచ్చు, ఎవడైనా అవ్వచ్చు. అయితే ఈ బెట్టింగ్ యాప్ ప్రమోటర్ ఏమని ప్రచారం చేస్తాడు అంటే, నేను చెప్పినటువంటి యాప్ మీరు ఇన్స్టాల్ చేసుకుంటే, ఇన్స్టాల్ చేసుకొని దాంట్లో ఒక వెయ్యి రూపాయలు వేసుకుంటే మీరు ఆ గేమ్స్ ఆడితే మీకు ఐదు వేలు పదివేలు రూపాయలు డబ్బులు వస్తాయని ప్రచారం చేస్తాడు. ఎవడు? ఈ బెట్టింగ్ యాప్ ప్రమోటర్. వీడేం చేస్తాడు, పాస్టర్ ఏం చేస్తాడు అంటే, మీరు కనుక మతం మారి బాప్తిజం తీసుకుంటే మీకు డబ్బులు వస్తాయి, ఉద్యోగం వస్తుంది, పరలోకం వస్తుంది, ఆస్తులు వస్తాయి, అంతస్తులు వస్తాయి, నానా చెత్త వస్తుంది అని చెప్పి ప్రచారం చేస్తాడు. అంటే బెట్టింగ్ యాప్ ప్రమోటర్ చేసేటటువంటిది ఒక క్రైమే. మీరు డబ్బులు వేసుకొని ఆడితే మీకు మళ్ళీ డబ్బులు వస్తాయి అని చెప్తున్నాడు. ఈ మత మార్పిడి మాఫియా bible ప్రమోటర్ పాస్టర్ ఏం ప్రచారం చేస్తున్నాడు? డబ్బులతో పాటు మీకు ఆరోగ్యం వస్తుంది, రోగాలు తగ్గిపోతాయి, ఉద్యోగాలు వస్తాయి, కష్టాలు తగ్గిపోతాయి అనేటటువంటి తప్పుడు ప్రచారాలు చేస్తున్నాడు. ఇక్కడ యాప్ ప్రమోటర్ దగ్గర ఒక ఐదు వేల రూపాయలు మనం దాంట్లో వేసాం, ఐదు వేల రూపాయలు పెట్టి ఆడాం. ఆడిన తర్వాత ఐదు వేల రూపాయలు పోయినాయి. అప్పుడు మళ్ళీ యాప్ వాడు ఏం చెప్తాడు, ఇంకొక ఐదు వేల రూపాయలు నువ్వు వేసుకో, ఈసారి ఆడు, ఈసారి నీకు డబ్బులు వస్తాయని చెప్తాడు.
ఇక్కడ మత మార్పిడి మాఫియా bible ప్రమోటర్స్ ఏం చెప్తారు? మనం మతం మారి బాప్తిజం తీసుకొని ఏమైంది, నాకు రోగాలు తగ్గుతలేవు, నాకు ఉద్యోగం రాలేదు, నా జీవితం ప్రశాంతంగా లేదు, నాకు మనశ్శాంతి లేదని పాస్టర్ని అడిగితే వాడేం చెప్తాడు? ఈ బెట్టింగ్ యాప్ వాడు ఐదు వేలు వేసుకోమంటే ఈ పాస్టర్ గాడు నువ్వొక్కడివే మతం మారితే సరిపోదు, మీ అమ్మ మతం మారాలి, మీ బాబు మతం మారాలి, నీ కొడుకు మతం మారాలి, నీ భార్య మతం మారాలి, నీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మతం మారాలి, అప్పుడే నీకు యెహోవా కనికరిస్తాడు, యేసు కనికరిస్తాడు అని చెప్తాడు. అంతేకాకుండా మీ ఇంట్లో ఉన్న దేవీ దేవతల ఫోటోలన్నీ తీసుకెళ్ళి బయటపడేసేయని చెప్తాడు. ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ వల్ల ఒకడు నష్టపోతున్నాడు, ఒక కుటుంబం నష్టపోతుంది. కానీ మత మార్పిడి మాఫియా వల్ల దేశమే నష్టపోతుంది, బానిస మనస్తత్వం అలవాటవుతుంది. ఈ దేశాన్ని, సంస్కృతిని ద్వేషించే వాళ్ళు పెరుగుతున్నారు. ఈ భరత భూమిలో పుట్టినటువంటి రాముణ్ణి, ఈ భరత నేల మీద నడిచినటువంటి కృష్ణుణ్ణి భారతీయ హిందువులు కోటాను కోట్ల మంది పూజించే దేవీ దేవతల్ని దూషించేటటువంటి దుర్మార్గులు తయారవుతున్నారు ఈ మత మార్పిడి మాఫియా వల్ల. కేవలం ఒక కుటుంబము, ఒక వ్యక్తి రోడ్డు మీద పడితేనే ఈ బెట్టింగ్ మాఫియా మీద అంత పోరాటం చేయాలి, అంత యుద్ధం చేయాలి అని మాట్లాడుతున్నారు. మరొక సమాజము, ఒక కులము, ఒక వర్గము, ఒక ప్రాంతమే నాశనమైపోయి మానసిక దౌర్బల్యంలోకి దేశ వ్యతిరేకంగా, సమాజ వ్యతిరేకంగా తయారవుతున్నటువంటి ఈ మత మార్పిడి మాఫియా మీద ఎందుకు మాట్లాడట్లేదు ఈ సోకాళ్ళు మేధావులు అనేది నా ప్రశ్న. ఇంకా ఈ బెట్టింగ్ యాప్లకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? దుబాయ్ నుంచి, చైనా నుంచి బ్లాక్ మనీలో వస్తున్నాయి అని ప్రచారం చేస్తారు. ఈ మత మార్పిడి మాఫియాలకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? యుఎస్ నుంచి, యూకే నుంచి క్రిస్టియన్ మిషనరీస్ పంపిస్తున్నాయి, ఎఫ్సిఆర్ఏ రూపంలో మనీ వస్తున్నాయి. కనీసం ఈ బెట్టింగ్ మాఫియా చేసినటువంటి వాళ్ళు ఈ వచ్చినటువంటి బ్లాక్ మనీ అయినా వైట్ మనీ అయినా వాళ్ళు మాత్రం క్రైమ్స్కి వాడతారని అయితే నేను అనుకోవట్లేదు. కానీ క్రైస్తవ మత మార్పిడి మాఫియా మాత్రం వాళ్ళకు వచ్చినటువంటి డబ్బుని ఇంకా నలుగురిని మతం మార్చడానికి, ఇంకా క్రైమ్స్ చేయడానికి మాత్రమే వాడతారు. ఇందులో అన్నిటికంటే గమ్మత్తైనటువంటి విషయం ఏంటంటే ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసేటటువంటి వాళ్ళని గల్లా పట్టుకునో వాడి మీద ఓ కేసు పెట్టో, అరే బాబు నువ్వు చేసింది తప్పురా అంటే, సారీ సార్ నా తప్పు అయిపోయింది, నన్ను క్షమించండి, నేను ఇంకోసారి ఇట్లాంటి యాప్ల జోలి పోను, నా బతికేదో నేను బతికేస్తా అని దండం పెట్టుకుని వాడు పక్క తప్పుకుంటాడు. కానీ ఈ క్రైస్తవ మత మార్పిడి మాఫియా christianity bible ని ప్రమోట్ చేసేటటువంటి పాస్టర్లు మాత్రం, అరే బాబు నువ్వు ఈ దేశంలో హిందువుల్ని తిడుతున్నావు, hindu దేవీ దేవతల్ని తిడుతున్నావు, ఈ దేశానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు, ఇది తప్పురా అంటే మాత్రం వాడు ఖచ్చితంగా ఇది మా bible చెప్పింది, మా యెహోవా చెప్పాడు, మా యేసు చెప్పాడు కాబట్టి మేము ఇలా చేయడమే కరెక్టు అని చెప్పేసి ఇంకా ఇంకా దేశ వ్యతిరేకమైనటువంటి వ్యాఖ్యలు, కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తారు. కాబట్టి బెట్టింగ్ యాప్ల కన్నా ఈ క్రైస్తవ మత మార్పిడి ప్రమోటర్సు, ఈ christianity ప్రమోటర్స్ అయినటువంటి పాస్టర్లు, bible ప్రమోటర్స్ అయినటువంటి పాస్టర్లు సమాజానికి, దేశానికి ఇప్పుడు అత్యంత ప్రమాదకరమైనటువంటి వాళ్ళు.
ఈరోజు ఆల్ ఇండియా ట్రూ క్రిస్టియన్ కౌన్సిల్ ఒక డిమాండ్ చేస్తున్నాను, భారతదేశాన్ని రెండు ముక్కలు చేయండి, క్రైస్తవులకు ఒక ముక్కిచ్చేయండి. మాటి మాటికి మీరు మమ్మల్ని దాడి చేసి అవమానించొద్దు, మమ్మల్ని బాధపెట్టొద్దు, మాకు ఒక దేశం ఇచ్చేయండి. ఈ దేశాన్ని రెండు ముక్కలు చేసి మా మానాన మేము బ్రతుకుతాం.
క్రైస్తవులకు ప్రత్యేకంగా ఒక దేశం ఇచ్చేయండి. ఈ ఉమ్మడి రాష్ట్రాన్ని ఎలాగైతే విడగొట్టి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ చేశారో, క్రైస్తవ్యంగా ఇదిగో ఒకప్పుడు ఇస్లాంలు పాకిస్తాన్ ఎలాగైతే విడగొట్టేశారో క్రైస్తవులు కూడా ఒక దేశాన్ని ఇచ్చేయండి.
నీకు ఇష్టమే కదా, ఏ ఇబ్బంది లేదు కదా.
అయితే ఏం ఇబ్బంది లేదు.
యేసు రక్తమే జయం.
మెల్లగా.
ఏమన్నా వాడు.
తండ్రి ఒక్కడే ఉంటాడు కుటుంబానికి, ప్రపంచ ప్రజలందరికీ దేవుడు ఒక్కడే. ఒక్కడే దేవుణ్ణి కాకుండా బహుదైవ దైవారాధన చేస్తున్న వారందరూ నరకానికి పాత్రులు, బహిరంగంగా చెబుతున్నాను. దేవుడి స్థానములో ఏ రూపాన్ని పెట్టి నువ్వు దేవుడని నువ్వు మొక్కుతున్నావో, పూజిస్తున్నావో, నువ్వు నరకానికి పాత్రుడు. ఇది దేవుడు చెప్పిన మాట, నేను చెప్పిన మాట కాదు.
పాపం ఆయనేమో దేశం అంతా తిరుగుతున్నాడు, కానీ నిజమైన దేవుని తెలుసుకోకుండా తిరుగుతున్నాడు. ఏం ఉపయోగం? అందుకనే చెప్పాము, యేసు ప్రభువుని నమ్ముకోండి, మీ జీవితం కూడా మారిద్ది. నేను ఒకప్పుడు ఇట్లా ఉండేవాడిని, నేను నమ్ముకున్న తర్వాత చాలా పీస్ఫుల్ గా ఉంటున్నాను, చాలా సమాధానంగా ఉంటుంది, మీకు కూడా ఉంటుందని చెప్పాను అనమాట.
యావత్ క్రైస్తవ్యం తరపున హనీ జాన్సన్ అనే నేను పీఠాధిపతులు సాక్షిగా, ప్రవచనకర్తలు సాక్షిగా, అలాగే మతోన్మాద సంస్థల సాక్షిగా మీకెవడికి కూడా నిద్ర పట్టకుండా మీకు రాత్రి పగళ్ళు మీ పంచులు ప్యాంట్లు తడిపిస్తానని, మీ దొంగ దేవుళ్ళ సంగతులు, అలాగే ముప్పై మూడు కోట్ల ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై మూడు దేవతల యొక్క పుట్టు పూర్వోత్తరాలు, రహస్యాలు అన్నింటినీ కూడా బట్టబయలు చేసి హైందవ సోదరులని క్రీస్తు వైపు మళ్ళిస్తానని, నిజాన్ని నిర్భయంగా ప్రకటిస్తానని, టూ పాయింట్ ఓని స్టార్ట్ చేస్తానని, ఎవ్వడు కూడా దీన్ని ఆపడానికి ముందుకొస్తే వారందరి తాట తీసేస్తానని ఇందు మూలంగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో విజ్ఞప్తి చేయుచున్నాను. ఆమేన్.
సో చెప్పొచ్చేది ఏంటంటే ఈ బెట్టింగ్ మాఫియాకి కాలం చెల్లినట్టే క్రైస్తవ మత మార్పిడి ప్రమోటర్స్ అయినటువంటి పాస్టర్లకు కూడా కాలం చెల్లే రోజు తొందరలోనే ఉంది. హిందువులు చైతన్యం అవుతున్నారు, మీ bible లో బొక్కలు తెలుసుకుంటున్నారు, మీ మతాన్ని ఏ విధంగా తప్పుడు దోవలో ప్రమోట్ చేసి అమాయకులైనటువంటి వాళ్ళని టార్గెట్ చేసి మతం మారుస్తున్నారో అది కూడా తెలుసుకుంటున్నారు. మీకు వ్యతిరేకంగా చిన్న చిన్న పిల్లలు కూడా, జన్ జీవాలు కూడా ఇన్స్టాగ్రామ్లో తాట తీస్తున్నారు పాస్టర్లది. సో మీరు కూడా తొందరగా మేల్కొని ఈ దేశ వ్యతిరేక, ఈ ధర్మ వ్యతిరేక వ్యాఖ్యలు మానుకుంటే మంచిది. ఒక పాస్టర్ ఏమో మాకు ప్రత్యేకమైనటువంటి దేశాన్ని ఇచ్చేసేయండి, ఈ దేశాన్ని ముక్కలు చేయంటాడు. ఒక పాస్టర్ ఏమో రోడ్డు మీద పాంప్లెంట్లు పట్టుకొని తిరుగుతూ hindu దేవుళ్ళ బొమ్మలు కట్ చేయడము, hindu దేవుళ్ళను దూషించడము, యేసుని నమ్ముకుంటేనే నువ్వు బాగుపడతావు లేకపోతే నరకానికి వెళ్ళి చచ్చిపోతావు అని బెదిరించడము, ఒక పాస్టర్ గాడేమో విగ్రహారాధన అన్నిటికంటే పాపము అని చెప్పేసి దేవాలయాల ముందు మత ప్రచారం చేయడము, ఇలాంటి దుర్మార్గమైనటువంటి పనులు కనుక పాస్టర్లు మానుకోకపోతే, ఈ christianity bible ప్రమోటర్లు మానుకోకపోతే మాత్రం తాట తీసే రోజు దగ్గరలోనే ఉందని గుర్తుపెట్టుకోండి. జై శ్రీరామ్, జై హింద్.